నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జిల్లాలో ఘనంగా వందేమాతర గీతం 150 సంవత్సరాల వేడుకలు. వందేమాతర గీతం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ గీత రచయిత బంకిం చంద్ర చటర్జీ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించిన ప్రముఖులు. కాకినాడ కలెక్టరేట్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళన. అచ్చంపేట జంక్షన్ నుండి పోర్టు వరకు నిర్మాణ పనుల్లో పనిచేస్తున్న కార్మికులకు తక్షణమే 6 నెలల బకాయి జీతాలు చెల్లించాలని డిమాండ్. రాష్ట్రంలో ముంతా తుఫాన్ నేపథ్యంలో జరిగిన పంట నష్టాన్ని నేటి వరకు కూటమి ప్రభుత్వం పట్టించుకోలేదు. చంద్రబాబు నాయుడుకు పబ్లిసిటీ తప్ప పనిచేయటం తెలియదని ఎద్దేవా చేసిన మాజీ మంత్రి, వైసీపీ ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ కన్నబాబు. ఇంకా డీటెయిల్స్ చూస్తే, కాకినాడ రూరల్ 3వ APSP బెటాలియన్ English medium high school commandant Mudragada Nagendrarao ఆధ్వర్యంలో వందేమాతర గీతం 150 సంవత్సరాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కమాండెంట్ నాగేంద్రరావు మరియు అడిషనల్ కమాండెంట్ ఎస్ దేవానందరావు, అసిస్టెంట్ కమాండెంట్లు డి మురళీకుమార్, మురళీ మోహన్ రావులు వందేమాతరం గేయ రచయిత బంకిం చంద్ర చటర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ముఖ్య అతిథి నాగేంద్రరావు మాట్లాడుతూ, జాతీయ ఉద్యమ కాలంలో ప్రజలను చైతన్యవంతులను చేసి భారతీయులందరినీ ఏకతాటిపైకి తీసుకువచ్చిన అత్యంత శక్తివంతమైన ఆయుధంగా పనిచేసి బ్రిటిష్ వాడికి కంటి మీద కునుకు లేకుండా చేసిన గీతం వందే మాతరమని అన్నారు. వేడుకల్లో భాగంగా వందే మాతరంపై నిర్వహించిన వ్యాస రచన, వక్తృత్వ పోటీల్లో ఉత్తమ ప్రదర్శన కనబరిచిన విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థాయి బహుమతులను అతిథుల చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, ఇతర మెస్ అండ్ ఆఫీసర్స్, హాస్పిటల్ సిబ్బంది, మినిస్ట్రియల్ స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.
Inspiring speech. Now I request Jahnavi of 9th A to express her spirit of Vande Mataram in her mother tongue.
ఈ పాట మన స్వాతంత్ర పోరాటాల్లో ఎదురైన కష్టాలను, విలువలను తెలియజేస్తూ
To deliver her speech in English.
అమ్మాయా?
Now the third place.
ఒకసారి అలా ఇవ్వండి.
మీ అందరికీ ఛాయ్ అరేంజ్ చేసామండి. ఛాయ్ తీసుకుని వెళ్ళండి. సాయంత్రం పావు తక్కువ 4కి పాలని.
అందరూ ఇవ్వండి, 3 మంది ఉన్నారు.
సమావేశానికి ముఖ్య కారణం వందేమాతరం స్టార్ట్ చేసి 150 సంవత్సరాలు సెలబ్రేషన్స్కి భారత ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు మనం ఈ సమావేశాన్ని జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా అసలు వందేమాతరం ఎందుకు వచ్చింది, దేనికోసం వచ్చింది అనేది రెండు విషయాల్లో చిన్నపిల్లలకి తెలియని వాళ్ళు కూడా తెలియజేసుకున్నాం. బ్రిటిషర్స్ మనల్ని పరిపాలిస్తున్నప్పుడు అనేక రాష్ట్రాలు, అనేక భాషలు, అనేక ప్రాంతాలు ఎవరి మట్టుకు వాళ్ళు చేస్తున్న ఒక సింగిల్ వాయిస్ బయటికి పంపించాలనే ఉద్దేశంతో బంకించంద్ చటర్జీ గారు ఒక ఈ వర్డ్స్ని తయారు చేశారు. ఎక్కడున్నా ఏమున్నా బ్రిటిషర్స్కి వ్యతిరేకంగా వందేమాతరం అనే స్లోగన్ చెప్పి వాళ్ళని భయపెట్టి మనము మన దేశాన్ని మనము పరిపాలించుకునేటట్టుగా స్వాతంత్రం సంపాదించుకున్నాము. అందుచేతే ఇది యొక్క ప్రతి భారతీయుడికి తెలియజేయవలసిన విషయము. మనకి సంబంధించిన మాతృభాషలో మనము దీన్ని ఎప్పుడూ కూడా ఉచ్చరించుకోవాలనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ సమావేశానికి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.